సోనియా గాంధీకి సూట్ కేసులు మోయడము, రేవంత్ రెడ్డి ఏంది, వాళ్ళకి ఏం లేదు. వీడు మోసుడు, రాహుల్ గాంధీ పిచ్చోవచ్చు ఢిల్లీకి ఒక మీద కొడతారు ఆడోళ్ళు వస్తే. ఇంకా చంద్రబాబు దత్త వీడు మళ్ళా జన్మల ఇంకొకసారి కాంగ్రెస్ కంటే దండం పెట్టాలి. అంటే ఇక నా చేతుడు నేను కొట్టుకున్నట్టు ఉంటుంది.
గత ప్రభుత్వం ఏం చేసింది?
అది చేసింది జోలే నింపుకున్నది అవతల పడ్డది.
ఆ, మరి ఎట్లా నడుస్తున్నాయి మీ ఈడ పనులు ఎట్లా నడుస్తున్నాయి?
అదే వచ్చింది కష్టం. ఈయన పేరు నరేంద్ర రెడ్డి, ఆయన చేయలేడు.
ఆ, మరి అప్పుడు ఓటు ఎవరికి వేసిర్రు?
కాంగ్రెస్ చేసి ఇది ఏ కాంగ్రెస్ ఎవరు అడగాలి?
మళ్ళీ అడగద్దా మరి? ఇక్కడ పనులు ఎట్లా నడుస్తున్నాయి? గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో మధ్యలో ఎలాంటి అభివృద్ధి చెందింది?
నాలుగు వేలు అన్నారు, ఆ నాలుగు వేలు లేవు, రెండే వేలు ఇస్తున్నారు.
ఆ,
అవి కేసీఆర్ చేసినవి ఇస్తున్నారు.
ఆ, మరి ఇందిరమ్మ ఇల్లులు ఇట్లా ఏమైనా వచ్చినాయా? ఇక్కడ అప్లై చేస్తున్నారా? ఇందిరమ్మ ఇల్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అంటున్నారు కదా.
అప్లికేషన్ చేసుకున్నాము, కొంతమంది మధ్యలో డబ్బులు తిన్నారు.
ఆ. నమస్తే, welcome to Telugu now. నేను మీ వంశీ. ఈ రోజు అయితే మనం కార్మిక డివిజన్లో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతానికైతే మనం స్థానిక ఎన్నికల పైన ఆ, ఏ విధంగా అభివృద్ధి ఉంది ఇక్కడ మనం తెలుసుకోవడానికి అయితే వచ్చినాము. స్థానిక ఎన్నికలలో ప్రజల అభిప్రాయాలు ఏంది, అసలు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అభివృద్ధి చెందింది అని చెప్పి ప్రజలతోనే మాట్లాడించడానికి మనం అయితే ఇప్పుడు కార్మిక నగర్ డివిజన్లో ఉన్నాము. మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, అసలు ఏ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది అన్నది వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. దాదా, ఏం పేరే మీది?
నా పేరు నర్సే.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి మీ ఎమ్మెల్యే వాళ్ళు
మా ఎమ్మెల్యే ఆయన పొన్నం ప్రభాకర్.
పొన్నం ప్రభాకరా? ఆ, ఇప్పుడు ఎట్లా పనులు ఎట్లా అవుతున్నాయి మీకు?
మాకు పనులు మంచిగానే అవుతున్నాయి.
ఆ, పింఛన్లు ఇట్లా అవన్నీ చక్కగా అవుతున్నాయా?
పింఛన్లు వస్తున్నాయి, రైతు బంధు వస్తుంది, రుణమాఫీ చేసిండు, అన్నీ బరాబరే.
ఆ, ఎవరు చేసిండ్రు రుణమాఫీ అన్నీ?
రుణమాఫీ రేవంత్ రెడ్డి చేసి.
రేవంత్ రెడ్డి చేసిందా? ఆ, ఇప్పుడు మరి స్థానిక ఎన్నికలు కూడా వస్తున్నాయి, మరి ఎవరికే సార్ ఓట్లు?
ఎవరికేసినా ఆయనకే, ప్రభుత్వానికే ఇస్తాం.
ఏ ప్రభుత్వం?
కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ కేసావా? ఆ, మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీలు కూడా వస్తున్నాయంట, మరి వస్తున్నాయా మీకు?
ఆరు గ్యారంటీలు ఇక వస్తాయి అంటాడు, అంతా బరాబర్.
ఏ ప్రభుత్వం మంచిగా చేసింది, గత ప్రభుత్వమా ఇప్పుడున్న ప్రభుత్వమా?
ఇప్పుడున్న ప్రభుత్వమే మంచిగా చేస్తుంది.
ఆ, గత ప్రభుత్వం ఏం చేసింది?
అది చేసింది జోలే నింపుకున్నది అవతల పడ్డది.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ప్రజలందరూ ఎటు చూస్తారు మరి?
ఇక ప్రజలు ఎటు చూస్తారు అంటే ఇటు అటు రెండు మూడు దిక్కులు ఉన్నారు, కానీ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికే వస్తారు.
మరి ఆరు గ్యారెంటీలు ఇస్తలేరు, ఏ- ఎవరు పట్టించుకుంటలేరు అంటారు కదా.
కొంతమంది అట్లా అంటారు, కొంతమంది ఇట్లా అంటారు.
ఆ, మరి కాంగ్రెస్ ఇప్పుడు మీకు ఇంకేమైనా డెవలప్మెంట్ ఏమైనా పనులు పెండింగ్లు ఉన్నాయా?
అట్లా. మాక ఆ ఉన్నాయి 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 చేస్తా ఉన్నాడు.
ఆ,
మా ఊళ్ళకు ఇండ్లు ఇస్తే ఇండ్లు ఆయన ఇండ్లు చేస్తా ఉన్నాడు, అన్నీ గవే.
మరి డబల్ బెడ్రూమ్లు కూడా అప్పుడు ఇచ్చిరన్నారు కదా మరి.
అప్పుడు మాకు ఇయ్యలే, అప్పుడు మాకు డబల్ బెడ్రూమే కానీ మాకేది ఇయ్యలేదు అక్కడ, ఏం లేవు.
ఆ, ఆ.
ఇప్పుడే లేని వాళ్ళకు ఇండ్లు రాసిండు, ఇస్తారు, కట్టిస్తారు.
మరి అప్పుడు అప్లై చేసుకున్నారా మీరు?
మేము అప్లై చేసుకోలేదు, మాకు ఇయ్యలేదు, మా ఊరికి వచ్చి మాట్లాడ చెప్పండి.
ఆ,
అప్పుడు మన టిఆర్ఎస్ ప్రభుత్వం.
ఆహా. సరే సరేనా మరి.
బీజేపీ కూడా ఉందంటారు, మరి బీజేపీ ఏం సంగతి?
ఇక బీజేపీ ఏమైనా అటు తక్కువనేనే, అటు తక్కువనే, తక్కువనే.
ఆడ తక్కువనేనా? మరి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు కదా మరి.
ఇక అత్య అవకాశాలు ఏమో, ఇక బీజేపీకి మా దిక్కు అయితే ఎక్కువ లేరు.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి స్థానిక ఎన్నికలు, ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓట్లు?
ఏ దేవుడు ఉన్నాడు అక్కడ, ఆ పేరు చెప్పరాదు, దేవుడు ఉన్నాడు.
మరి ఎట్లా నడుస్తున్నాయి మీ ఇక్కడ పనులు, ఎట్లా నడుస్తున్నాయి?
అదే వచ్చింది కష్టం. ఆయన చేయలేడు పనులు, చేయలేడు.
చేయలేడా?
ఈయన పేరు నరేంద్ర రెడ్డి, ఆయన చేయలేడు.
మరి ఇప్పుడు పింఛన్ ఎప్పటి నుండి వస్తలేదు మీకు?
నాది వస్తుంది రెండు వేలు, నా ముసలమ్మకు లేదు.
మీకు అప్లై చేయలేదా మరి?
ఆ కాగితాలు రాపి తీసుకు.
ఎప్పుడు తీసుకోలేరు?
సో రెండు సంవత్సరాలు అవుతుంది.
మళ్ళీ అడగలేదా మీ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేని?
అది ఏం వెళ్ళినా మాకు మా లీడర్ సాబ్ ఏమో తప్పించుకున్నాడు. మా లీడరు ఏది పని చేయను అని తప్పించుకున్నాడు. వాళ్ళు ఏమి ఎవరిని అడగాలి మేము? ఏ లీడర్ ఎమ్మెల్యేని అడగాలి?
మరి అప్పుడు ఓటు ఎవరికి వేసిర్రు?
కాంగ్రెస్ చేసి కాంగ్రెస్ ఏ కాంగ్రెస్ ఎవరిని అడగాలి?
మళ్ళీ అడగద్దా మరి?
ఎమ్మెల్యేని ఎవరిని అడగాలి? ఎవరు ఇంతవరకు కేర్ చేస్తలేరు. ఇది ఏంది మాకు ముసలోళ్ళు కళ్ళు లేని కాళ్ళు లేని ముసలోళ్ళకు డబ్బులు ఇవ్వాలి కదా, ఇస్తలేరు.
మరి ఇంత ముందు ఉన్న ప్రభుత్వం అట్లనే చేసిందా, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అలా చేస్తుందా?
ఏది కేసీఆర్ రా ఇచ్చి వెయ్యి రూపాయలు రాసుకపోయినా వెయ్యి రూపాయలు ఇచ్చిండు. మళ్ళా ఆయన కొడుకెక్కినాక రెండు వేల పదహారు అన్నాడు, రెండు వేల పదహారు వచ్చినాయి. ముసలామె కాంగ్రెస్ వాళ్ళు రాసుకపోయి డబ్బులు లేవు.
ఏ ప్రభుత్వాలు మంచిగా చేస్తున్నాయి మరి మీకు?
ఏ ప్రభుత్వం అంటే ఇచ్చిన వాళ్ళే మంచిగా చేసినట్టు అనుకో.
మళ్ళీ ఇప్పుడు ఎవరికి వేద్దాం అనుకుంటారు మళ్ళీ?
ఎవరికో దేవుడు ఉన్నాడు కదా, భగవంతుడు చెప్పరాదు మనం. మన మనసులో ఏముండదు అది చేయాలి.
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటారు
ఏం చెప్పాలి మనము? చేసిన కాడికి చెప్తున్నా కదా, మనకు మనసులో ఏముండదు ఆ పని చేయాలి. కానీ అందరి పేరు చెప్తే నీ కోపమే నీ కోపమే.
నా పేరు మహేష్.
అన్న? ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఇక్కడ మీ కార్పొరేటర్ ఎవరు?
ఇక్కడ మా కార్పొరేటర్ సిఎన్ రెడ్డి.
ఎట్లుంది అభివృద్ధి, ఎట్లుంది ఇక్కడ?
అభివృద్ధి చాలా మంచిగానే ఉంది.
అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి, ఇక్కడ స్థానికులు ఏమనుకుంటున్నారు?
స్థానికులంతా ఇక కాంగ్రెస్ టీఆర్ఎస్ అని అనుకుంటున్నా అనుకున్న స్థాయిలో ఉన్నారు.
ఎక్కువ ఎవరికి మద్దతు ఇస్తాం అనుకుంటున్నారు ఇక్కడ స్థానిక?
ఎక్కువ అంటే ఇప్పుడు కాంగ్రెస్కే ఉన్నట్టుంది,
మీరేమనుకుంటున్నారు?
కాంగ్రెస్ కన్నా టీఆర్ఎస్ కన్నా ఉన్నట్టుంది.
అంటే మీ ఇక్కడ పనులు ఎట్లా నడుస్తున్నాయి? గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంలో మధ్యలో ఎలాంటి అభివృద్ధి చెందింది ఇక్కడ?
గత ప్రభుత్వ టీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా మంచిగానే జరిగింది. కొద్దిగా కాంగ్రెస్ వచ్చినాక కొద్దిగా తగ్గింది. అట్లా
ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మీ కార్పొరేటర్ కానీ మీ ఎమ్మెల్యే కానీ కలిసినప్పుడు ఇట్లా చెప్పిరా మీ సమస్యలు, ఇక్కడ సమస్యలు?
ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్యే చనిపోయాడు, మాగంటి గోపినాథ్, టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ అయినా ఆయన ఎమ్మెల్యే చనిపోయాడు.
మళ్ళీ ఇక్కడ కార్పొరేటర్ గారికి ఏమన్నా చెప్పిరా మీరు?
కార్పొరేటర్ గారికి చెప్పాము, అన్ని చేసినాం.
ఆ,
ఇక ముసలి వాళ్ళకు నాలుగు వేలు పింఛనని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, అవి ఇవ్వడం లేదు.
ఆ,
మా మమ్మీకి కూడా పింఛన్ వస్తుంది.
ఆ,
నాలుగు వేలు అన్నారు, ఆ నాలుగు వేలు లేవు, రెండే వేలు ఇస్తున్నారు.
ఆ,
అవి కేసీఆర్ చేసినవి ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్స్ అన్నారు, డబుల్ బెడ్రూమ్స్ అప్లికేషన్ పెట్టినాం, అవి ఇవ్వలేరు.
ఆ, ఆ. ఆ, మరి ఇందిరమ్మ ఇల్లులు ఇట్లా ఏమైనా వచ్చినాయా? ఇక్కడ అప్లై చేస్తున్నారా? ఇందిరమ్మ ఇల్లులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అంటున్నారు కదా.
అప్లికేషన్ చేసుకున్నాము, కొంతమంది మధ్యలో డబ్బులు తిన్నారు, తిని చేయలే.
ఆ, ఆ. మరి ఇట్లా డబ్బులు తిన్నప్పుడు మళ్ళీ మీ కార్పొరేటర్కి ఇట్లా ఎవరికైనా చెప్పలేదా?
ఇక కార్పొరేటర్ చెప్పుదామంటే ఇక వెళ్ళలేదు.
మీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపినాథ్ గారు లేరు. ఎట్లా ఎట్లుంది అసలు ఇక్కడ అభివృద్ధి ఎట్లా నడుస్తుంది?
ఎవరు వచ్చినా మంచిగా చూసుకుంటే చాలు, మంచిగా చేస్తే చాలు పనులు.
ఆ. ఉమ్, ఇప్పటివరకు అయితే మంచిగా అవుతున్నాయి ఇక్కడ పనులు?
ఇప్పటికైతే మంచిగా జరుగుతున్నాయి.
ఆ.
ఎవరు వచ్చినా మంచిగానే చూసుకుంటే చాలు.
పీజీఆర్ ఉన్నప్పుడు చాలా మంచి అభివృద్ధి ఉండే. మాగంటి గోపినాథ్ వచ్చినాక నంబర్ వన్లో తెచ్చిండు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో. క్రికెట్ అజరుద్దీన్ నిలబడ్డా dummy candidate. Okay, Maganti Gopinath best M L A. K T R అభివృద్ధికి హైదరాబాద్ తిరుగులేదు. ఈ హైదరాబాద్లో జీరో సిక్స్ జూబ్లీస్లో Jubilee Hills Hyderabad continue. Revanth Reddy number one suitcase దొంగ, వాడంత ఎవ్వడు లేడు.
ఆ.
స్టూడెంట్లకు ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఏ ఉద్యోగాలు ఎక్కడైనా ఇచ్చిండా? కేసీఆర్ ఇచ్చిన పాలనలోనే ఉద్యోగాలు వచ్చినాయి. ఓకేనా? తెలంగాణకి అభివృద్ధి చేసింది కేసీఆర్, బెస్ట్ సీఎం. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీకి సూట్ కేసులు మోయడము, రేవంత్ రెడ్డి ఏంది జీరో పాలన. డ్యామ్ అంటాడు, ఆడపోయి చర్చకు రారా అంటే కేటీఆర్ అంటే
ఆ.
లంగ మాట టీవీ ఛానల్కు డప్ప కొట్టది. ఆరు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, అది మినిస్టర్లు, వాళ్ళకి ఏం లేదు.
ఆ.
వీడు మోసుడు రాహుల్ గాంధీకి ఇచ్చవచ్చు ఢిల్లీకి, ప్లేట్ ఫ్రీ, అన్నీ ఫ్రీ. వాడు ఏం చేస్తుండే అభివృద్ధి తెలంగాణలో? ఏమన్నా చేసిండా? ఉచిత బస్సు పెట్టిండు, ఎవరు చేస్తున్నారు అది?
ఆ.
ఇస్కుట్లు అన్నాడు, ఇచ్చిండా? తులం బంగారం అన్నాడు, ఇచ్చిండా? ఏం అభివృద్ధి చేసిండా రేవంత్ రెడ్డి? ముఖం మీద కొడతారు, ఆడోళ్ళు వస్తే సిగ్గుతోడు కొడతారు.
ఆ. మరి ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్తున్నారు కదా.
ఏడెచ్చిండు చూపెట్టు మనం. ఒక్కసారి వస్తే ఆ గల్లీలో వస్తే జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరుగుతురు అందరూ. అంతకన్నా మించి ఏం చేసింది లేదు వాడు. ఒక్క ఎంటికతో సమానం. కాంగ్రెస్ అనేది లేనే లేదు తెలంగాణలో.
ఆ.
వీడు డప్ప కొట్టడానికి పదేళ్ల పాలన అంట. నీవు పొట్టాడా, నువ్వు ఎంత చేసినావురా? యూనివర్సిటీలకు పో, చెప్తోటి కొడతారు, గల్లీలో తిరుగు భయం పడతారు.
ఉమ్.
ఏదో అన్పర్మనెంట్ లాంగ్వేజ్ వాడి మాట్లాడినందుకు ఏదో గెలిచిన బిడ్డ, నీ టైం బాగుంది, నీ లక్కీ లేటలో కొట్టుకుపోయినావు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీనియారిటీ జానారెడ్డి ఏం చే సూట్ కేసులో దొంగ చంద్రబాబు దత్త వీడు, దత్తపుత్రుడు వీడు. వీడు ఏం చేస్తుండని చెప్తాను, వాస్తవం చెప్పు, నాకు తెలిసిన కాడికైతే. అని అభివృద్ధి పాలన ఎక్కడైనా ఉందా?
ఆ.
ఉందా? రియల్గా చెప్పండి. నాకు తెలిసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు వీళ్ళు వచ్చి నా డెబిట్లో గుక్కమని నేనే మాట్లాడతాను డైరెక్ట్. అభివృద్ధి చేసింది టేబుల్ మీద గుక్కోదాం చర్చకి.
ఆ.
ఆరు గ్యారెంట్లు నాలుగు వందల ట్వంటీ ఫోర్ హామీలు ఇచ్చి ఏం చేసి వీడు చెప్పు. ఏమన్నా వీని పేరే బ్యాక్ బ్యాచ్ చేసుకుమని క్రిమినల్ జైల్లో పెట్టాలి. ఓటుకు దొంగ కేసులో పడ్డావు, కేటీఆర్ కేసు అవును. ప్రాజెక్టు గురించి చర్చ డెబ్బై గంటలు అన్నాడు కదా, మరి పో చర్చకి.
ఉమ్.
రాజ్భవన్ డెబిట్లో కూకుందామని చేత కదా.
మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఇక్కడ ఎట్లుంది ఇక్కడ?
ఇక్కడ ఆల్రెడీ సున్నా పాయింట్ కాదు, వన్ బై వన్ కాంగ్రెస్ రాదు, బీజేపీ రాదు. ఎట్లా ఏ ఇప్పుడు నా కుక్క పిల్లని తీసుకున్నా టీఆర్ఎస్ అది ఇమ్మీడియట్లీ గెలుస్తుంది నాకు తెలిసిన కాడికి.
ఆ. ఆ.
నేను బండి మీద పోయి ఇట్లా ఇట్లా నిలబడి పెట్టిన దండము పక్క నేనే గెలుస్తా. కానీ ఎవ్వడు ఎన్ని లోట్లకు సూట్ కేసులు బీజేపీలు కాంగ్రెస్లు ఎంఐఎంలు ఎన్ని మంది కొట్టినా అభివృద్ధి మటుకు మాగంటి గోపిన కేసీఆర్ పుణ్యం ఇక్కడ అభివృద్ధి అంతే.
ఇప్పుడు మరి మాగంటి గోపినాథ్ గారు లేరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. సో మరి ఎవరికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఆయన తరపు నుండి ఎవ్వరు నిలబడ్డా ఇమ్మీడియట్లీ డెబ్బై శాతం తోటి మెజారిటీ వస్తుంది తెలుసా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెజారిటీ వస్తుంది.
ఆ. మళ్ళీ ఎవరికి ఇస్తారని అనుకుంటున్నారు బీఆర్ఎస్ సీట్ ఇక్కడ?
ఎవరికి నాలాంటి బండి భేదానికి ఇచ్చినా టీఆర్ఎస్ అంటే అభివృద్ధి, కేటీఆర్ అంటే అభివృద్ధి. కేటీఆర్ అభిమానులు చాలామంది ఉన్నారు, పక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ టీఆర్ఎస్ వంద శాతం విన్ నాకు తెలిసిన కాడికి.
ఆ. మీరు ప్రభుత్వానికి చెప్పాలనుకుంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
మళ్ళా జన్మల ఇంకొకసారి కాంగ్రెస్ కంటే దండం పెట్టాలి.
ఆ.
ఇట్లా నే మన చెప్తుంటే ఇక నా చెప్తుంటే నేను కొట్టుకున్నట్టు ఉంటుంది. రియల్గా చెప్తున్నా, అంత చీప్ కాంగ్రెస్.
ఆ. ఆ.
రియల్గా చెప్తున్నా, అంత చీప్, చీప్ అంటే చీప్.
మరి లాస్ట్ టైం ఎవరికి వేసారు ఓటు?
ఆ డస్ట్బిన్లో వేసినంత చెత్త ఓటు వేసేసిన నేను
మరి లాస్ట్ టైం ఎవరికి వేసారు ఓటు? ఎవరికి?
కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి వేసావా? మరి అప్పుడు ఏం చెప్పారు మరి వేసేటప్పుడు?
తులం బంగారం ఇస్తా అంటే నా బిడ్డకు వస్తుందేమో, ఒక తులం బంగారం ఒక లక్ష రూపాయలు ఇస్తాడేమో అనుకున్నాను నేను.
ఆ.
ఆ లక్ష లేదు సున్నా లేదు, నా బిడ్డ పెళ్లి పోయి రెండేళ్ళ.
అరే అరే.
ఈ స్కూటీ ఇస్తానే నా ఇంకా నా బిడ్డ ఇంకొక చిన్న బిడ్డ అక్క సెకండ్ ఇయర్లో ఉంది, ఆమెకి స్కూటీ పెట్టమంటే ఏడే ఏం పెట్టాలి, అప్లికేషన్ తీసుకోపోయి ఆ డస్ట్బిన్లో పడదు ఎంగిరి.
ఆ.
ఇంతనేమా కాంగ్రెస్ ప్రభుత్వం అది.
ఉమ్.
ఆ సున్నం చెరువుల పేదలు ఉంటారు, ఆడబడదు ఇంకుడు హైదరాబాద్ వేస్తాను ఇల్లు గూల కొడతాడు.
అదే.
గిది అవి అభివృద్ధి. అరే అభివృద్ధి అంటే ఎట్లా చేయాలి, సక్షం పథకాలు ఇవ్వాలి మనిషికి.
అవును.
సక్షం పథకాలు అంటే ఇంటింటికి నల్ల కలెక్షన్ ఉందా, లైట్లు రావు, మన్ను రావు. ఇక్కడ మాగంటి గోపినాథ్ ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కటి మాగంటి గోపినాథ్ స్పూన్తో సహా ప్లేట్తో సహా ఉంది. ఇక్కడ ఏ ఇంట్లోకి అభివృద్ధి వస్తాడు మనిషి మాట్లాడు కానీ డీసెంట్గా ఉంటాడు. కానీ ఆడపిల్లలకి చెక్కులు పంచిండు, ప్రతి ఒక్క అభివృద్ధి చేసిండు, ఫంక్షన్లా కట్టిండు, డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కట్టిండు, వాటర్ ట్యాంక్ కట్టిండు. జూబ్లీ డివిజన్లో ఆయన అంత పులిబిడ్డ ఇవ్వలేకుండ్రు నాకు తెలిసిన కాడికి.
ఆ.
ఇది అంతా ఒకప్పట్లో రౌడీ పాలన ఉండే కానీ మాగంటి గోపినాథ్ వచ్చిన క్రమశిక్షణ పాలన చేసిండు, అభివృద్ధి చేసిండు, ఆయన మెచ్చుకోవచ్చు.
ఓకే.